So good afternoon friends, welcome to my channel. ఈరోజు 25th May 2025 current affairs. So first current affair వచ్చేసి ఏంటి అంటే ఆసియా సింహాల జనాభా లెక్కలు. సో ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆసియా సింహాల జనాభా లెక్కలు అనేవి 16వ ఆసియా సింహాల జనాభా లెక్కలు అనమాట. గుజరాత్లోని ఆసియా సింహాల జనాభా గత 5 సంవత్సరాలలో 674 నుండి 891కి పెరిగిందని చెప్పేసి ఆ రాష్ట్ర అటవీ శాఖ తెలిపిందనమాట. అంటే 2020 నుంచి 2025 వరకు గుజరాత్లో ఉన్నటువంటి ఆసియా సింహాల జనాభా అనేది 674 నుంచి 891కి పెరిగిందనమాట. మరి ఆసియా సింహాల యొక్క శాస్త్రీయ నామం ఏంటి అంటే పాంతెరా లియో పెర్సికా. ఓకేనా, పాంతెరా లియో పెర్సికా అనేది ఆసియా సింహాల యొక్క శాస్త్రీయ నామం అనమాట. గుజరాత్లో 891 ఆసియా సింహాలు ఉన్నాయి. ఎప్పుడు అంటే ఈ 16వ లెక్కల ప్రకారం 2025లో 891 ఆసియా సింహాలు ఉన్నాయి. మరి 674 ఆసియా సింహాలనేమో 15వ ఆసియా సింహాల జనాభా లెక్కల ప్రకారము 674 ఉన్నాయి. ఇది 2020లో అనమాట. అంటే 2020 నుంచి 2025 నాటికి ఎంత పెరుగుదల ఉంది అంటే 32.2% పెరుగుదల ఉంది. అంటే మనకి ఇక్కడ ఏంటి 674 నుంచి 891కి పెరిగింది కాబట్టి దాని జనాభా శాతం వచ్చేసి 32.2% ఈ 5 సంవత్సరాల్లో పెరిగిందనమాట. తాజా గణాంకాల ప్రకారము రక్షిత అడవులు, అభయారణ్య ప్రాంతాల్లో 384 సింహాలు నివసిస్తున్నాయని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతుంది. అటవీ ప్రాంతం లేని ప్రాంతాల్లో ఎన్నున్నాయి సింహాలు అని అంటే 2020లో 340 ఉంటే 2025కి వచ్చేసరికి 507కు పెరిగినాయి అన్నమాట అటవీ ప్రాంతం లేని ప్రాంతాలలో. అయితే సింహాల జనాభాలలో 44.22% ప్రస్తుతం సాంప్రదాయ రక్షిత ఆవాసాల వెలుపల నివసిస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే రక్షిత ప్రాంతాల బయట ఎన్ని నివసిస్తున్నాయి సింహాలు అంటే 44.22% నివసిస్తున్నాయి అన్నమాట. అలాగే గిర్ జాతీయ ఉద్యానవనం, గిర్ వన్యప్రాణుల అభయారణ్యము, తర్వాత పానియా వన్యప్రాణుల అభయారణ్యము, ఈ మూడు అభయారణ్యాలలో కూడా 394 సింహాలకు నిలయాలుగా ఉన్నాయన్నమాట. ఇవి మూడు. ఇది ప్రధాన సింహాల జనాభాలను కలిగి ఉంది. అంటే ఇవన్నీ కూడా ఇవి మూడు, గిర్ జాతీయ ఉద్యానవనం నేషనల్ పార్క్ ఒకటి, వన్యప్రాణుల అభయారణ్యము, పానియా వన్యప్రాణుల అభయారణ్యం, ఇవి మూడు కూడా 394 సింహాలకు నిలయంగా ఉండి ప్రధాన సింహాల జనాభాను కలిగి ఉన్నాయి. ఇవి మూడు అనమాట. అట్లాగే అత్యధికంగా 257 సింహాలు ఎక్కడ ఉన్నాయి అంటే ఆమ్రేలీ జిల్లాల్లో ఉన్నాయన్నమాట. సో ఆమ్రేలీ జిల్లాలో అత్యధికంగా 257 సింహాలు ఉన్నాయి. నెక్స్ట్ మిత్యాల వన్యప్రాణుల అభయారణ్యంలో దాని జనాభాను రెట్టింపు చేసి 32 సింహాలకు పెంచిందనమాట. అంటే మిత్యాల వన్యప్రాణుల అభయారణ్యంలో ఉన్నటువంటి సింహాల జనాభాను అది రెట్టింపు చేసుకుందనమాట. అలా రెట్టింపు చేయడం వల్ల మొత్తం ఇప్పుడు 32 సింహాలు అనేవి ఈ మిత్యాల వన్యప్రాణుల అభయారణ్యంలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ పోర్బందర్ సమీపంలో ఉన్నటువంటి బర్దా వన్యప్రాణుల అభయారణ్యం అనేది కొత్తగా స్థాపించిన సింహాల జనాభా ప్రాంతంగా మారిందనమాట. అంటే పోర్బందర్కు దగ్గరలో ఉన్నటువంటి బర్దా వన్యప్రాణుల అభయారణ్యం ఉంది కదా, ఇవి ఎలా దేనికి నిలయాలుగా ఉన్నాయంటే కొత్తగా స్థాపించినటువంటి సింహాల జనాభా ప్రాంతంగా నిలయాలుగా ఉందన్నమాట. ఇక్కడ 1879 తర్వాత మొదటిసారి 17 సింహాలు సంచరిస్తున్నట్లు నమోదయ్యాయి అనమాట. ఎక్కడ అంటే ఈ బర్దా వన్యప్రాణుల అభయారణ్యంలో 1879 తర్వాత మొదటిసారి 17 సింహాలు సంచరిస్తున్నట్లుగా మనకు నమోదైంది డేటా. ఆడసింహాలు అంటే ఈ ఆడసింహాలు ఎన్ని ఉన్నాయంటే 330 ఆడసింహాల సంఖ్య ఉన్నట్లు ఈ 5 సంవత్సరాలలో ఆడసింహాల సంఖ్య ఎంత శాతం పెరిగింది అంటే 27% ఆడసింహాల సంఖ్య పెరిగిందనమాట. అయితే ఈ ఆసియా సింహాల జనాభా పెరుగుదలకు గల కారణాలు ఏంటి అంటే మనకి ప్రాజెక్ట్ లయన్ అనేది తీసుకురావడం జరిగింది కదా, ఆ ప్రాజెక్ట్ లయన్ కూడా దీనికి ఈ జనాభా పెరుగుదలకు ఒక కారణం అనమాట. సో ఈ ప్రాజెక్ట్ లయన్ ఆవాసాలను పునరుద్ధరించడం, ఆ తర్వాత ఆహార స్థావరాలను కూడా బలోపేతం చేయడంలో, ఆసియా సింహాల సంరక్షణకు మద్దతుగా సంఘర్షణలను తగ్గించడంలో సహాయపడింది అనమాట ఈ ప్రాజెక్ట్ లయన్ అనేది. అంటే ఈ ప్రాజెక్ట్ లయన్ ఏమేం చేసింది అంటే మనకి ఆవాసాలను పునరుద్ధరించడం జరిగింది, ఆహార స్థావరాలను కూడా బలోపేతం చేసింది, ఆసియా సింహాల సంరక్షణకు మద్దతుగా మరియు సంఘర్షణలు తగ్గించడంలో కూడా ఈ ప్రాజెక్ట్ లయన్ అనేది సక్సెస్ అయిందనమాట. మరి ఆ ప్రాజెక్ట్ లయన్ అనేది ఎప్పుడు తీసుకొచ్చిండ్రు అని అంటే ప్రాజెక్ట్ లయన్ని 2020లో కేంద్రం అనేది ప్రకటించడం జరిగింది. ఇక్కడ చూస్తే మీకు ఎన్ని అభయారణ్యాలు ఉన్నాయి, రక్షిత ప్రాంతాలు ఉన్నాయంటే చూడండి ఈ పాయింట్లో మనకి గిర్ వన్యప్రాణుల అభయారణ్యం ఒకటి ఉంది, పానీయ వన్యప్రాణుల అభయారణ్యం ఒకటి ఉంది, నెక్స్ట్ వచ్చేసి మిత్యాల వన్యప్రాణుల అభయారణ్యం ఒకటి ఉంది, నెక్స్ట్ బర్దా వన్యప్రాణుల అభయారణ్యం ఉందన్నమాట. అంటే దీంట్లోనే 4 వన్యప్రాణుల అభయారణ్యాల నేమ్స్ అనేవి ఉన్నాయన్నమాట. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అలాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఎవరెస్టును అధిరోహించినటువంటి తొలి అంధ మహిళ, అంటే కళ్ళు లేని ఆ మహిళ సో ఎవరెస్టును అధిరోహించిందంట. సో హిమాచల్ ప్రదేశ్లోని కిన్నౌర్ జిల్లాలో చాంగో గ్రామానికి చెందినటువంటి చాంజిన్ ఆంగ్మో, ఓకేనా, చాంజిన్ ఆంగ్మో ఎవరెస్టును అధిరోహించారనమాట. సో ఈమె యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక ఉద్యోగి అనమాట. సో ఈమె ఎవరెస్టును అధిరోహించిన తొలి మహిళగా, తొలి అంధ మహిళగా చరిత్రలోకి ఎక్కారనమాట. Second current affair. Next third current affair వచ్చేసి ఏంటి అంటే మనకి Raja Ramanna chair award. So మనకి Indian Institute of Chemical Technology IICT మాజీ శాస్త్రవేత్త అయినటువంటి డాక్టర్ మనోరమ సుంకర వర్ధిరెడ్డి గారికి ఈ అవార్డు అనేది లభించిందనమాట. సో ఈ డాక్టర్ మనోరమ సుంకర వర్ధిరెడ్డి గారు మెటీరియల్ సైన్స్కి చేసినటువంటి కృషి, రసాయన సెన్సార్లు, నానోస్ట్రక్చర్ పదార్థాలపై పరిశోధనలకు గుర్తింపుగా భారత ప్రభుత్వ అణుశక్తి విభాగం అనేది ఈ అవార్డు ప్రకటించింది. 3 ఇయర్స్ పాటు ఈమె ఐఐసిటిలో పనిచేయనున్నారనమాట. ఈమెకి ఇంకా 2020లో స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయం గుర్తించినటువంటి 2% అత్యుత్తమ శాస్త్రవేత్తల జాబితాలో కూడా ఈమెకు చోటు దక్కించుకుందనమాట. అంటే 2020లో స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఉంది కదా, వాళ్ళు 2% అత్యుత్తమ శాస్త్రవేత్తల జాబితాను రిలీజ్ చేస్తే ఆ జాబితాలో కూడా ఈమె పేరు అనేది లభించిందనమాట మనకి. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అని అంటే సుప్రీంకోర్టు కొలీజియం సభ్యురాలుగా మనకి జస్టిస్ బివి నాగరత్న గారు నియమించబడ్డారు. ఎందుకంటే జస్టిస్ అభయ్ ఎస్ ఓక్ పదవి విరమణ చేయడంతో ఆ స్థానంలో బివి నాగరత్నకు స్థానం అనేది కల్పించడం జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఈరోజు కరెంట్ అఫైర్స్ ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.